ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడను, మతం చూడను, పార్టీ చూడను, ఆడింటి పైన తెలుగుదేశం జెండా ఎగిరినప్పటికీ కూడా నేనిచ్చే పథకానికి వాడు అర్హుడైతే చాలు అని ప్రజా అభిమానాన్ని చేరువైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున chandrababu naidu గారు అనేకమైన మీటింగుల్లో మీరు చూశారు, ycp వాళ్ళకే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పని చెయ్యొద్దు అనేటటువంటి పరిస్థితికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వచ్చారంటే రాజకీయాన్ని ఎంత దిగదార్చారో చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు వన్ టైం ఐదు సంవత్సరాలు సీఎం చేశారు, కానీ chandrababu naidu గారు నాలుగోసారి సీఎంగా ఎక్కారు.
అవును.
మరి ఈ యొక్క వ్యత్యాసాన్ని మీరందరూ కూడా ఆలోచన చేయాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఆయన ఏమన్నాడంటే, నాకి ఓటైనటువంటి వ్యక్తి అయినా పర్లా, వాడింటి మీద తెలుగుదేశం జెండా జనసేన జెండా ఎగిరినప్పటికీ కూడా పర్లా, నేను పెట్టినటువంటి పథకానికి వాళ్ళ అర్హులైతే చాలనేటువంటి గొప్ప ప్రజానాయకుడు, వయసులో చిన్నవాడైనా మనందరం చెయ్యెత్తి జైకొట్టాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి రైతు లేనిదే రాజ్యం లేదని ఏనాడు మన భారతదేశం జై జవాన్ జై కిసాన్ అని ఎన్నో గొప్ప విజయాలకి నాంది పలికినటువంటి జవాను కిసాను వీళ్ళిద్దరే ప్రధానమని చెప్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే ఈ యొక్క కూటమి నాయకులు ఎక్కడికెక్కడికే బంధించి, నీకు ఆధార్ కార్డు ఉందా గూడూరు వెళ్ళాలంటే, నీకు ఆధార్ కార్డు ఉందా ఎస్ఎన్ గొల్లపాలెం వెళ్ళాలంటే, నీకు ఆధార్ కార్డు ఉందా సీతారాంపురం వెళ్ళాలంటే అనే పరిస్థితికి తీసుకొచ్చారంటే మీలో మీరు వచ్చి పద్దెనిమిది నెలలు ఇరవై నెలలు అయింది, మీ ఎన్నులో ఎనుకు మొదలైంది. రైతు లేనిదే రాజ్యం లేదు. ఈ రైతుకు జరిగిన నష్టాన్ని అంచనా వేయటానికి వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్ని ఆంక్షలు పెడుతున్నారంటే నీ యొక్క నలభై నలభై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్ర ఏమైందనేది నేను ఈ యొక్క సభాముఖంగా ఈ యొక్క ఈ యొక్క రై జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి గారు వచ్చేటటువంటి ఈ కార్యక్రమంలో మీడియా ముఖంగా అడుగుతున్నాను. నువ్వు చేసేటటువంటి దుర్మార్గ పాలన ఎవడైతే మీడియా ముందుకు వచ్చాడో, వీడు ఎవడైతే వీడియో మీడియాలో మాట్లాడుతున్నాడో వాడి ఆధార్ కార్డు, వాడిది ఏ ఊరో ఏంటో, వాడికి ఏం పథకాలు వస్తున్నాయో అవన్నీ ఆఫ్ చేయనేటటువంటి నిస్వార్థమైన నీచమైన నిస్వార్థం కాదు సారీ నీచమైన బుద్ధి నీది. ఈ రోజున రాష్ట్రాన్ని నువ్వు పెద్ద సీనియర్ అని చెప్తున్నావు, చెయ్యి, జనాలను మెప్పులు పొందు, మరొకసారి అధికారంలో రా. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే ఆంక్షలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి జనం రానికుండా చేసి, అదేవిధంగా ఏ ఒక్క ఎంపీటీసీ జడ్పీటీసీ ycp కార్యకర్తల్ని ఇంట్లో బంధించే పరిస్థితి నీకు వచ్చిందంటే నీ కర్మ ఏంటో ఒకసారి కూటమి నాయకులారా ఆలోచించండి.
అదేమంటే నువ్వు కాపు కాదా, నువ్వు పవన్ కళ్యాణ్కి జై కొట్టవా, నువ్వు జై కొట్టపోతే నిన్ను నీ పథకాలను తీసేస్తానంటే వ్యక్తుల్లో నేను కూడా ఒకడినే నేను కూడా ఒకడినే నా ఊరు చిన్నాపురం, మచిలీపట్నం మండలంలో నేను కాపు నాయకుడిని, నాయకుడిని కాదు కాపు కులస్తుడిని. నాకు రోడ్డు పక్కన షాప్ ఉంటే ని నిచ్చి దాన్ని ఏమంటారు తెలియదు, నీచంగా రోడ్డు మార్జిన్లో ఉంటే కరెంటు పీకేసి నా వ్యాపారాన్ని దెబ్బకొట్టి నన్ను అదో గది పాలు చేస్తానన్నారు. అదేవిధంగా చేశారు. మా జగన్మోహన్ రెడ్డి మా జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను అని చెప్పి ఎవడైతే అర్హత ఉందో, ఎవడైతే అర్హుడో వాడికి ఈ పథకం అందాలన్నారు. మీకు జెండా మోయిపోతే, మీ కులాన్ని విమర్శిస్తే మీరు ఈ విధంగా ఎంత దుర్మార్గాలుగా పాల్పడుతున్నారో. మీరు మీ ప్రభుత్వం రెండు సంవత్సరాలు అయిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది కుడి అడంగా, ఇంకొక మూడు సంవత్సరాలు లేదో మోడీ గారు ఏదో చెప్తున్నారు, అదైతే పెందల గారే మీరు ఇంటికి సాగనంపడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు కాకుండా సూపర్ సిక్స్ అని అబద్ధాలు చెప్పి ఈ రోజున ఆ మహానుభావుడు అదే నాలుగు కోసేస్తానంటే బాగోదని నాలుగు మందమని తిరగేసి మాట్లాడాడు. మీ అందరికీ త్వరలోనే గుణపాఠం చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు రాబోయే మున్సిపాలిటీ కానీ, పంచాయతీ కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ ఈ యొక్క ఎలక్షన్లో మీకు గుణపాఠం చెప్తారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎన్నికల ప్రకారం ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని చెప్పిన ప్రకారం మీకు దమ్ముంటే ఎలక్షన్గా కరెక్ట్ టైంకి వెళ్ళండి. లేదనుకుంటే మీరు నైంటీ నైన్ నైన్ పర్సెంట్ మీరు వాయిదా వేస్తారని నా నమ్మకం. కాకపోతే మీరు వెళితే కనుక మీకు చెప్పులు మెళ్ళేసి ఏం చేస్తారో ప్రజలు అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఇది మీరు తెలుసుకోవాలి. మీరు మీరు చేసేటట్టే దుర్మార్గాలనే ఈ రోజున ఈ రోజున ఈ రోజున ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతున్నందుకు రేపొద్దున నా మీద అనేక రకాల ట్రోల్స్ జరిగితే లేదా నన్ను అరెస్ట్ చేస్తారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తారు. మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మా కిట్టు గారు ఉన్నారు, మా పేరు నాని గారు ఉన్నారు. ఆ ధైర్యంతోనే మీ మీడియా ముందు, మీ యూట్యూబ్ ఛానల్ ముందు మాట్లాడుతున్నాను. జై జగన్.